నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు తన దృష్టికి తీసుకువచ్చిన అంశాలను పరిష్కరిస్తా రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు వెల్లడి. కామారెడ్డి మే ఇరవై తొమ్మిది ఆదాబ్ హైదరాబాద్, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల సమీక్షా సమావేశంలో ఎల్లారెడ్డి శాసనసభ్యులు శ్రీ మదన్ మోహన్ గురువారం నిజామాబాద్ జిల్లా కేంద్రంలో మంత్రి జూపల్లి కృష్ణారావు గారి అధ్యక్షతన నిర్వహించిన నిజామాబాద్ కామారెడ్డి జిల్లాల సమీక్షా సమావేశంలో ఎల్లారెడ్డి శాసనసభ్యులు మదన్ మోహన్ పాల్గొని మాట్లాడారు.
ఎల్లారెడ్డికి ఎక్కువ ఉన్నాయి, ట్వెల్వ్ సిక్స్టీ మార్కౌట్స్ వచ్చినాయి. Major issues I I note it down here. Please note down Mister Collector గారు, ఒకసారి నోట్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ my feedback అంటే నాకు వచ్చిన కాన్స్టిట్యున్సీ నుంచి నేను కూడా చాలా మటుకు ఎమ్మెల్యేగా చాలా గ్రామాల్లో నేను కూడా వెళ్ళి వస్తూ ఉన్నాను. చాలామంది వెరీ వెరీ పూర్ ఉన్నారు, అంటే కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. అయితే దాంట్లో మేజర్ ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని నియోజకవర్గంలో ప్రతి మండలంలో ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా సాచురేషన్ మోడ్ కింద ఎంపిక చేసి ఇళ్లను మంజూరు చేసి నిర్మాణం మొదలు పెట్టడం జరిగింది. ఆ సంబంధిత పైలట్ గ్రామాల్లోని not started ఇండ్లను ఆ సంబంధిత మండలంలోని ఇతర గ్రామాల్లో కేటాయించారు. సో ఇక్కడ మనకి సాచురేషన్ మోడ్లో కొన్ని తీసుకున్నాం కదా సార్ కలెక్టర్ గారు, సిక్స్ థర్టీ తీసుకున్నాం. దానిలో lot of them have not been started. So my because it's been అదొకటి మీరు పాయింట్ నోట్ చేసుకొని how do we allocate to other villages or other mandal, అది number one point. So my next point is number two, నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో మంజూరు ఇంకా నిర్మాణం మొదలుపెట్టింది not started Indiramma ఇండ్లు అనగా లబ్ధిదారుల వ్యక్తిగత కారణాల వల్ల నిర్మాణం మొదలయ్యే అవకాశం లేని ఇండ్లను ఆ సంబంధిత గ్రామంలోని ఇతర లబ్ధిదారులకు మంజూరు చేసే ప్రక్రియను వేగవంతం చేసి త్వరగా పూర్తి చేయాలి. This is my my request to the government and collector గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి. ఎందుకంటే కొన్ని కారణాల వల్ల, రీజన్స్ ఇంతకుముందు మా సహచర శాసనసభ్యులు భూపతి గారు చెప్పినట్టు కొన్ని రీజన్స్ వల్ల I don't want go in the deep into that. అవి ఒక్కసారి మీరు మిగతా వాళ్ళకి అలొకేట్ చేస్తే వాళ్ళు లబ్ధిదారులు బెనిఫిట్ అవుతారు. నెంబర్ త్రీ, ఎల్లారెడ్డి నియోజకవర్గంలో పలు గ్రామాల్లో ఇంతకుముందు మా శాసనసభ్యులు చెప్పారు, తాండాల్లో చాలా మటుకు మాకు తాండాలు ఫారెస్ట్ అటాచ్. అదేమవుతుందంటే లాస్ట్ థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి వాళ్ళు అక్కడే హ్యాబిటేషన్ చేస్తూ ఉన్నారు. కానీ ఇదే ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేస్తున్నసరికి ఈ ఫారెస్ట్ వాళ్ళు వచ్చి కిరికిరి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇంతకుముందు చెప్పినట్టు వాడు ఉన్నాడే పేదోడు, మనం ఇచ్చేది గవర్నమెంట్ పేదోనికి ఇస్తున్నాం.
వాళ్ళ హ్యాబిటేషన్ చేస్తా ఉన్నారు. They been living there for thirty to forty years. Then how can how can this forest people say that it's not prepared? ఇది బిగ్గెస్ట్ ఇష్యూ అయింది మాకు. ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, this is one of the most issue. దీనివల్ల lot of is not been grounded. The other point is, ఈ ఎల్ వన్ జాబితాలో పూర్తి స్థాయిలో ఇంకా లబ్ధిదారులు పనిచేయలేదు. ఇంకా ఇంకా కొన్ని గ్రామాలు ఉన్నాయి. I think కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయని కలెక్టర్ గారు ఇప్పుడు చెప్పిండ్రు. What ever that technical సాంకేతిక కారణాలు, బట్ అదొకటి మీరు కొద్దిగా స్పీడప్ చేస్తే then we'll able to make it. And then last point but not the least, ఇది this is been discuss. ఇసుక మాకు రూరల్ కాన్స్టిట్యున్సీ కనుక మాకున్న పరిధి కొంతనే ఉంది. దాంట్లో ఎక్కువ ఈ ఇష్యూ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ, పేదోడికి ఉన్నోడికి మనం ఇంతకుముందు డిస్కస్ చేసినట్టు దీన్ని కూడా స్ట్రీమ్ లైన్ చేస్తే, it's already been discussed. ఇంకోటి లాస్ట్ పాయింట్ ఏంటంటే, బేస్మెంట్లో మొరం తెచ్చుకోవడం అనేది పెద్ద ఇష్యూ అయిపోయింది మాకు. ఈ మొరం తెచ్చుకుంటే తీసుకొచ్చి పోలీసు వాళ్ళు తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెడతా ఉన్నారు. అరే, వాడు కట్టుకున్నది ఇందిరమ్మ ఇల్లు, మళ్ళీ తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెడితే మళ్ళీ మేము మాట్లాడు చేసుడు. ఆ, ఈ మొరం గురించి, మొరం అదొకటి కూడా మీరు పోలీస్ డిపార్ట్మెంట్తో కానీ మీరు ఒకసారి కలెక్టర్ గారు you can ఒకసారి probably we can have a review meeting probably with all the departments so that these issues won't come. ఇది ఒకటి మొరం the basement దగ్గర. తర్వాత కొన్ని ఇంచెస్ అటు ఇటు స్క్వేర్ ఫీట్స్లో అడ్జస్ట్మెంట్ అయితే మనం రిజెక్ట్ చేస్తూ ఉన్నారు. అది ఒకసారి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కూడా సబ్మిషన్ టు the government, అది ఎట్లా మరి ఒకసారి సీఎం గారితో మాట్లాడి, ఎందుకంటే ఇది చిన్న చిన్న అయితే అక్కడ కూడా స్టాప్ అయిపోతున్నది. అండ్ then basements already కట్టుకున్నారు, ఏదో అప్పులు చేసి, అది ఇది డబ్బులు అప్పులు చేసి కట్టుకున్నారు. ఇప్పుడు ఆ బేస్మెంట్లకు రిజెక్ట్ చేస్తున్నసరికి చాలా their fumigate their frustrations levels are going up. When I when I been visiting the villages, వాళ్ళకు చాలా కోపం వస్తుంది. సార్, మేము ఏదో అప్పులు చేసి కట్టుకున్నామని చెప్తున్నారు. అది కూడా ఒకసారి it's my request to the minister గారు, అండ్ thank you.